హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. కొంచెం గొంతు సహకరించట్లేదు, ఏమీ అనుకోకండి. చాలా చల్లగా ఉంటుంది కదా వెదరు. పొద్దున్న లేచిన వెంటనే ఇలా ఉంటుంది, మళ్ళీ సాయంత్రం ఇలా ఉంటుంది అనమాట. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత చాలా చల్లగా ఉంటుంది ఆ రెండు టైమ్స్లో కూడా. అందుకని ఇలా అయిపోయింది గొంతు. కొన్ని రోజులు పడుతుందని అనుకుంటున్నాను. చూసారు కదా, పొద్దున్న టైం ఏడైతే అయిందండి. ఇది నిన్నటి వీడియో అండి, గురువారం రోజు వీడియో. పొద్దున్న ఏడయింది, కానీ ఎంత చల్లగా ఉందంటే తొమ్మిదిన్నర అయినా కానీ సూర్యుడు రావట్లేదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మళ్ళీ అసలు చాలా భయంకరంగా ఉంది చలి అయితే. ఇదిగో ఇది నా కొత్త గ్యాడ్జెట్ అండి యూట్యూబ్కి. ఇది కొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది, అయినా కానీ ఇప్పటి వరకు ఎప్పుడూ వాడలేదు. కానీ ఇది యూస్ చేసి ఈరోజు ఒక వీడియో తీసానండి. అది ఏంటి అనేది వీడియోలోనే చెప్తాను, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. కానీ చాలా బాగా పనిచేసింది. ఒకటే ఒకసారి వాడాను ఈరోజు వీడియోలోనే మట్టికి. పొద్దున్నే లేచాను. పొద్దున్నే అంటే ఏడింటికే లేండి, నేను అంత పొద్దున్నే కూడా లేగట్లేదు చలికి. అసలు గొంతు సహకరించట్లేదు, మంట అసలు బాగా. వెదర్ అయితే మబ్బు మబ్బుగా అలా అనిపిస్తుంది అనమాట. స్నోఫాల్ ఎక్కువ ఉన్నట్టు, అసలు మనుషులు కూడా కనిపించరు అనమాట. ఏడైందండి టైము, ఎంత మబ్బుగా అనిపిస్తుందో చూసారా, అంత అలా ఉందన్నమాట చలి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అస్సలు గొంతు అయితే నాకు మంట, దగ్గు, కఫం ఎక్కువ పేరుకుపోయి అంత అలా ఉందన్నమాట. మాస్క్ వేసుకుంటున్నా అప్పటికి కూడా, అయినా కానీ ఎప్పటికి తేరుకుంటానో తెలియట్లేదు. ఈసారి వింటర్ చాలా భయంకరంగా ఉంది నాకైతే. మీకు అందరికీ ఎలా ఉంది అనేది కమెంట్స్లో చెప్పండి. మోరోవర్ ఏదో కొత్త కరోనా ఒకటి వస్తుందని అంటున్నారు కదా, దానికి కూడా కొంచెం భయం వేస్తుంది. జలుబు చేసినా దగ్గు వచ్చినా, దగ్గు వస్తే నాకు టూ మంత్స్ వరకు తగ్గలేదు లాస్ట్ టైం, అదొక భయం. మళ్ళా ఇల్లు సర్దుతున్నానండి, ఎక్కడెక్కడ వదిలేసాను నిన్న నిన్న చూపించాను కదా. ఒక మీషో నుంచి టాప్ తెప్పించాను, అలాగే షాంపూ కూడా తెప్పించాను అని చెప్పి అవన్నీ ఎక్కడెక్కడ వదిలేసి పడుకున్నాను అనమాట. అప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా ఈరోజు సర్దుతున్నాను అనమాట. ఏదో చిన్న ఆశ, ఈ డబ్బాలో ఇంకా ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నాను. ఎందుకంటే అక్కడ రివ్యూస్లో చూశాను, సిరము కండిషనర్ కూడా ఫ్రీగా పంపించారు అని చెప్పి, అలాంటివి ఏమన్నా ఉన్నాయా అని చూశాను అనమాట. ఫ్రీగా వస్తే ఆ కిక్కే వేరు కదండి, కానీ ఇందులో ఏమీ లేవు అన్ఫార్చునేట్గా. కానీ అలా వెతికాను అనమాట. ఇంకా గిన్నెలు కూడా సర్దలేదు, రాత్రి లేట్ అయిందని చెప్పాను కదండి. ఇంకా అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఒక పక్కన అన్నం వండుతున్నాను. ఎగ్స్ అయితే తీసుకొని వచ్చాం నిన్న, కానీ ఎగ్ కర్రీ వండట్లేదు ఈరోజు, డిఫరెంట్గా ఒక అన్నం వండుదాము అని చెప్పి డిఫరెంట్గా Egg Rice చేశాను. అది కూడా నా స్టైల్లో. అది చాలా ఈజీ అండి. అంటే బాగానే ఉందిలేండి, మరీ బాగోకుండా ఏం లేదు. ఎగ్స్ అయితే నిన్న నానబెట్టానండి గిన్నెలో తెచ్చి, ఎందుకంటే దీని మీద చాలా డస్టీ డస్టీగా ఉంటుంది కదా, డైరెక్ట్ అలా ఫ్రిడ్జ్లో పెట్టడం నాకు ఇష్టం ఉండదన్నమాట. అందుకని చెప్పి ఎగ్స్ నానబెట్టాను. నానితే దాని మీద ఉన్నదంతా పోతుంది కదా, రాత్రి తెచ్చాను కదా, పొద్దున్నటి వరకు ఇలా నాని దాని తర్వాత ఇదిగో ఇలా కడిగేసి ట్రేల్లో పెడతాను అనమాట. కొంచెం నీళ్ళు వాడిన తర్వాత అవి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇలా ఎంతమంది చేస్తారు అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. బేసిక్గా నాకు ఇలా ఇలాగే చేయడం ఇష్టము, డైరెక్ట్ అలా పెడితే వాసన కూడా వస్తుంది అనే ఫీలింగ్ అనమాట. గొంతు అస్సలు బాగోలేదు కదా, అందుకని వేడి నీళ్ళు కాసుకుంటున్నాను తాగుదామని. ఏం చేసినా కానీ ఈ గొంతు డిఫరెన్స్ అయితే పోవట్లేదు. కొంచెం వేడి నీళ్ళు పక్కన పెట్టాను, ఆ పొయ్యి ఎలగదని మర్చిపోయాను, చాలా రోజులైంది దాన్ని వాడక. కానీ అలాగే అందం మీద పెట్టాను అనమాట. ఈరోజు ఒక డిఫరెంట్ రైస్ చేస్తాను అని చెప్పాను కదండి, అది Egg Rice అనమాట. నేను ఇందాక కొత్త గ్యాడ్జెట్ ఇదే నాది అని చెప్పాను కదా, అది యూస్ చేసే దీన్ని షూట్ చేస్తున్నానండి. Egg Rice చేస్తున్నాను అనమాట. కోడిగుడ్లు ఇలా కొట్టి పోసిన తర్వాత ఆ నూనెలో దాన్ని ఇలా కలిపితే భలే అనిపించింది నాకైతే. చాలా మంచిగా స్మూత్గా మెత్తగా ఉన్నట్టు అలా అనిపించింది అనమాట. ఫస్ట్ అయితే నూనెలో కోడిగుడ్లు కొట్టేసి ఇలాగ దాన్ని కోడిగుడ్డు ఉక్కిరి అంటారు కదా, అలా చేసేసుకోవాలన్నమాట ముక్కలు ముక్కలుగా. కానీ నేను చేసిన తప్పు ఏంటంటే రైస్ కూడా వేసిన తర్వాత ఎక్కువ కలిపేసాను. ఆ ఎక్కువ కలపడం వల్ల ఏమైందంటే అన్నం కూడా ముక్కలు ముక్కలు అయిపోయింది అనమాట. బియ్యం అంటే బియ్యం కాదు, అన్నమే అనమాట. అన్నం వేసాను కదా, ఉడికిన అన్నము ముక్కలు ముక్కలు అయిపోయింది. ఆ తర్వాత రియలైజ్ అయ్యాను, అవును నేను అసలు ఎందుకు ఇంతసేపు కలిపాను, కోడిగుడ్లు కలిపితే సరిపోద్ది కదా అని. ముక్కలు అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు రియలైజ్ అయితే ఏం ప్రయోజనం ఉంటుంది. అన్నం కూడా వేసేసిన తర్వాత ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వాసన రాకుండా ఉండడానికి వేసాను అంతే అనమాట. ఏంటో నాకు పచ్చిమిరపకాయ కొయ్యాలి, ఉల్లిపాయ కొయ్యాలి ఇలాంటి థాట్స్ కూడా ఏం రాలేదండి. ఎందుకంటే అప్పటికే టైం నేను చెప్పి చూపించాను కదా మీకు, సెవెన్ అయిపోయింది, సెవెన్ ఫిఫ్టీన్ అయ్యిందనమాట. ఇంకా ఫైనల్గా అందులో కొంచెం టమాటా కచప్ వేసేసి మంచిగా కలిపేసాను. ముక్కలు ముక్కలు అయిందే తీసుకొని వెళ్ళినామన్నమాట ఆఫీస్కి. ఇది సాయంత్రం రోజండి. సాలార్ సినిమాకి వెళ్ళాము. ఎంత దరిద్రంగా ఉందంటే అంత వరస్ట్గా ఉంది అసలు. ప్రభాస్ని వర్షం, మిర్చి, ఇంకా పౌర్ణమి ఇలాంటి సినిమాల్లో చూసి ఇలాంటి అలాంటి సినిమాలు చూసి ఇలాంటి సినిమా చూడాలంటే ఎంత చిరాకు వచ్చిందో, అంత చండాలంగా ఉందన్నమాట సినిమా అయితే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కొట్టుకోవడమే, ప్లస్ ఏం ఉండదు అందులో, స్టోరీయే ఏం లేదు. మరి ఎందుకో ఆ జనానికి నచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఇది ఎర్రమంజిల్లో పీవీపీ అండి. నిన్న వెళ్ళామన్నమాట, అంటే గురువారం సాయంత్రం సిక్స్ ఫార్టీ ఫైవ్ షోకి వెళ్ళాము మేము. అసలు నిజం చెప్తున్నానండి, మేము టైంకి రీచ్ అయ్యాం, జస్ట్ టైంకి రీచ్ అయ్యాం అంతే అనమాట. ఏమోలే జనాలందరూ వెళ్ళిపోయారేమో లోపలికి అని అనుకున్నాను నేనైతే. నేను థియేటర్ చూసి షాక్ అయిపోయాను. మొత్తం థియేటర్ మీద థియేటర్లో ఒక పదిహేను మంది ఉండి ఉంటారండి అంతే, అంతకు మించి జనాలే లేరు. ఫస్ట్ నేను అనుకున్నాను అదేంటి తప్పు స్క్రీన్కి వచ్చామా అని అనుకున్నాను, కానీ తప్పు స్క్రీన్ కాదు, కరెక్ట్ స్క్రీనే. కరెక్ట్ స్క్రీన్కి వచ్చాము, కానీ ఎంతోమంది రాలేదన్నమాట. ఇంకా ఏం చేస్తాం, టికెట్లు తీసుకున్నాక తప్పదు కదా, అంత దరిద్రంగా ఉంటుందా అని అనుకున్నాను అనమాట. సినిమా పది పది పదికి అలా అయిందనమాట. బయటకు వచ్చాము, లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ క్రిస్మస్ డెకరేషన్, న్యూ ఇయర్ ఇవన్నీ చేస్తారు కదా, ఈ డెకరేషన్స్ ఇంకా తీయలేదన్నమాట. స్టార్స్ అయితే చాలా పెద్ద పెద్దగా హ్యాంగ్ చేశారు, బాగున్నాయి ఇవి. ఇంకా కిందకి వెళ్ళిపోయాక బయట నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. బిల్డింగ్ టెన్ అయిపోయింది కాబట్టి కొంచెం లైటింగ్ ఆఫ్ చేసేసారు, కానీ చాలా అంటే చాలా బాగుంది. ఎంట్రన్స్కి ఎగ్జిట్కి రెండిట్లకి కూడా ఒక లైటింగ్ ఆర్చ్ లాగా పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. ఇదేనండి వీడియో.